నందమూరి థమన్, సారీ నందమూరి తమనా, ఎస్ఎస్ థమన్. ఓకే, కాసేపు నందమూరి థమన్ అనే అనుకుందాం. ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమాలకి అమేజింగ్ అల్టిమేట్ సూపర్ డూపర్ డీలక్స్గా మ్యూజిక్ కంపోజ్ చేస్తుంటాడు. రీసెంట్గా థమన్ గారికి నిన్న కాక మొన్న 5 crores విలువైన పోర్ష్ కార్ని ఇచ్చేశాడు గిఫ్ట్గా, డాకు మహారాజ్ సినిమాలో బీజిఎం అందించినందుకు. ఈ బీజిఎం ఏ రేంజ్లో ఉంది అంటే 2-3 చోట్ల కాదు, చాలా చోట్ల అనుకుంటా. నాకు తెలిసి రాయలసీమలో ఓ థియేటర్, ఆళ్లగడ్డలో థియేటర్లో అందరూ సినిమా చూస్తుండగా స్పీకర్ బాక్స్ పేలింది, అంతలా ఉందన్నమాట. అది ఒక ట్విస్ట్ అయితే, ఈ విషయం తెలిసిన చిరంజీవి గారు తన నెక్స్ట్ ఫిలింకి ఫిక్స్ చేసుకున్నారు ఎస్ఎస్ థమన్ని. అర్థం చేసుకోండి, మామూలుగానే కుళ్ళులే చిరంజీవి గారికి, అది వేరే విషయం అనుకోండి. ఇక బాలకృష్ణ గారు తన జీవితంలో తనకి ఎవరైనా గిఫ్ట్లు ఇచ్చారేమో కానీ ఆయన సొంతంగా 5 కోట్ల విలువైన కారు గిఫ్ట్ ఇవ్వడం తన సినీ కెరీర్లో ఇదే మొదటిసారి. Yes, it's a true. A music డైరెక్టర్కి కూడా రూపాయి ఇవ్వలేదు బాలకృష్ణ, ఆ నీడ్ పడలేదు, ఆ రేంజ్లో ఇవ్వాల్సినంత లేదు. రీసెంట్గా ఎందుకో కొంచెం హై పిచ్లో వచ్చేస్తున్నాయి ఆలోచనలు. థమన్ గారు చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగడం, బాలయ్య తమ్ముణ్ణి అని చెప్పడం, బక్కోడికి ఆడేవాడు అన్నట్టు బండోడికి బాలకృష్ణ అని చెప్పటం, చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగడము, ఇదంతా చూస్తూ ఉంటే ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. సొంతంగా హీరో అవ్వాలనుకుంటున్నాడు. గతంలో బాయ్స్ అనే సినిమాలో నలుగురిలో ఒకటిగా నటించాడు ఎస్ఎస్ థమన్ శంకర్ దర్శకత్వంలో. మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఏమొచ్చిందో తెలియదు కానీ హీరో అవ్వాలనే ఉద్దేశంతో దానికి తగ్గట్టుగా సన్నాహాలు సిద్ధం చేసుకుంటున్నాడు. బాలకృష్ణ గారి ఇంట్లో ఫ్యామిలీ పర్సన్ అయిపోయాడు థమన్ మొత్తానికైతే. సో ఇది అనమాట జరిగింది. పోర్ష్ కార్ ఇవ్వడం వెనుక డాకు మహారాజు హిట్టే తప్ప వేరే ఏమీ లేదు. ఇంత క్రేజ్ వచ్చిన తర్వాత ఎందుకు ఊరుకోవాలి, హీరోగా ట్రై చేద్దాం అని దానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాడు. సో నా కంటెంట్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై థమన్.